ఈరోజు మనము అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాము. ఇవి నేను ఈ సీజన్కి కావాల్సినవి తెప్పించినాను. ఏమేమి ఉన్నాయో చూసాం మనం. ఇది గాంధీ గార్డెనింగ్ వాళ్ళ వెబ్సైట్ నుంచి తెప్పించినాను నేను. సీడ్స్ ఇంకా చూద్దాం ఏమేమి ఉన్నాయో దీంట్లో. దీంట్లో చూసాం ఏమేమి. ఈసారి నేను కంప్లీట్ ఆకుకూరలు పెద్ద పెద్ద టబ్స్లో వేద్దాము అనేసి అనుకొని టబ్స్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెప్పించినాను నేను. అది కూడా చూపిస్తాను మీకు ఏ సైజులో ఉన్నాయో టబ్స్ అవి. ఇవి చూడండి, ఇది మామూలుగా మన దగ్గర కొత్తిమీర అంటే ఇవి ధనియాలు వేసుకోవచ్చు, కానీ షాప్స్లలో ఎలా దొరుకుతాయో తెలియదు. వీళ్ళ దగ్గరనైతే 100% జర్మినేషన్ అవుతుంది అన్న తోటి అందుకనే ఇవి ధనియాలు కొత్తిమీర కోసం అనేసి ఇవి తెప్పించాను నేను. తర్వాత ఇది చెప్పాను కదా, గాంధీస్ గార్డెన్ టు కిచెన్ వాళ్ళది ఇది. ఇది వచ్చేసి బోన్ మిల్ అండి. ఈసారి అంటున్నా కదా కంప్లీట్ ఆ టబ్స్లలో ఇంకా మన మొన్న నేను సాప్లింగ్స్ పెట్టినప్పుడు కూడా ప్రతిసారి నేను 6-6 మంత్స్కి ఒకసారి అన్నీ కలిపి సాయిల్ మిక్స్ మళ్ళీ నేను పెట్టి సాప్లింగ్స్ పెడతాను. కానీ ఈసారి మన భవానీ అట్లా అవ్వడంతో ఇంకా నేను డైరెక్ట్ పాత దాంట్లోనే పెట్టేశాను నేను. ఇప్పుడు ఇది కలుపుకొని మళ్ళీ దాంట్లో కొంచెం కొంచెం ప్రతి ఒక్క పాట్లో వేద్దాము అన్నట్టు ఇది బోన్ మిల్ ఒకటి తెప్పించాను. బోన్ మిల్ ఎందుకు అనేసి అంటే దానికి కాల్షియం లెక్క చెట్లకు. ఇది వచ్చేసి నీమ్ వేప పిండి. ఇది కూడా మనకు దీంట్లో కలుపుతాను నేను. ఎందుకు అని అంటే ఆ రేషియో కూడా చూపిస్తాను నేను. ఎందుకు కలుపుతాను అనేసి అంటే వేర్లకు ఎలాంటి ఫంగస్ రాకుండా ఇది ప్రివెన్షన్ బెటర్ then cure అంటారు కదా, అట్లా ముందే మొత్తం మనం సాయిల్ మిక్స్లో మొత్తం ఇవన్నీ కలుపుకుంటాం కాబట్టి ఇప్పటిదాకా మన చెట్లకు ఎలాంటి పెస్ట్లు లేవు. అందుకనేసి ఇది కూడా చెప్తాను నేను, రేషియో చెప్తాను నేను. ఇవి కొన్ని సీడ్స్ అండి, నేను మీకు తర్వాత చెప్తా ఈ బాక్స్ అన్బాక్సింగ్ అయిన తర్వాత. ఇది మనం సెకండ్ బాక్స్ ఇది.
నేను వర్మి కంపోస్ట్ కూడా వాళ్ళ దగ్గరనే తెప్పించుకున్నాను. నేను కౌ మాన్యూర్ చెప్పాను కానీ వాళ్ళ దగ్గర లేదు అని అన్నారు. మనము కౌ మాన్యూర్, వర్మి కంపోస్ట్ రెండు సగం సగం రేషియో తోటి కలుపుకుంటాం, కానీ ఇప్పుడు లేనందుకు అది ఒక రేషియో, రెడ్ సాయిల్ ఒక రేషియో, మళ్ళీ తర్వాత అలా మిక్స్ చేసి ఇది చేసి ఇప్పుడు మనం ఆకుకూరలు పెట్టుకుంటాం కాబట్టి కంపల్సరీ స్ప్రింకిల్ the water compulsory. మనం ఫోర్స్ తోటి ఇచ్చేస్తే మొత్తం విత్తనాలన్నీ ఇదైపోతాయి కాబట్టి ఇది ఒకటి షవర్ తెప్పించాను నేను. దీంతో ఇంకా వాటర్ పట్టడానికి. ఇంక ఇవి కొన్ని సీడ్స్. మామూలుగా ఇది కట్టర్ మామూలుగా నేను ఈ సీజర్స్ తోటే కట్ చేస్తాను, కాకపోతే కొన్ని అనేటివి ప్రూనింగ్కి కంపల్సరీ ఇది అవసరము, అందుకని ఇది కూడా తెప్పించాను నేను కట్టరు. తర్వాత ఇవి మేతి, ఇవి మెంతి కూర, ఇవి కూడా వాళ్ళ దగ్గరనే 500 గ్రామ్స్ అట్లా తెప్పించాను నేను. ఇవి ఈ సీడ్స్. అయితే ఇవి ఎందుకు 2 2 ప్యాకెట్స్లో వచ్చినాయి అంటే, ఫస్ట్ నేను వాళ్ళ వెబ్సైట్లో వాళ్ళ మొత్తం క్యాట్లాగ్ ఉంటుంది, వీటిలలో కొన్ని నేను పెట్టినాను. మళ్ళా తర్వాత ఇంకా తర్వాత చూసి ఇంకా నాకు కావాల్సినవి ఉండే అలా అనేసి. ఇది జల్వా చిల్లీస్ అండి. చిల్లీస్ నేను మొన్న సాప్లింగ్స్ తేలేను, అందుకని సీడ్స్ తీసుకున్నాను నేను ఇవి. మళ్ళా తర్వాత ఇది వచ్చి పాలక్. పాలక్వి మూడేమో పెట్టినట్టున్నాను నేను. ఇది 1 2 3. వీళ్ళ దగ్గర అయితే నాకు తెలిసి 100% జర్మినేషన్ కంపల్సరీ ఉంటుంది, అందుకనే నేను వీళ్ళ వెబ్సైట్ నుంచి జెన్యూన్ వీళ్ళు, అందుకని వీళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చాను నేను. ఇది పాలక్ 4 ఉన్నాయి, ఎందుకంటే మనకు ఎన్ని ఉన్నా కానీ సరిపోవు అసలు మనకు ఆకుకూరలు అవి. అంటే మనకు కంటిన్యూస్గా రావాలి అని అంటే ఫ్రీక్వెంట్గా వేస్తూనే ఉండాలి. అందుకని ఇది లాంగ్ కుకుంబర్ ఒకటి సీడ్స్ ఇది చేసినాను. ఈ చిల్లీస్లలో 2 చిల్లీస్, 3 చిల్లీస్ ఆర్డర్ పెట్టాను నేను. ఇవి దాంట్లో చూడాలి ఇంకా ఎన్ని ఎన్ని వస్తాయో. తర్వాత ఇది వచ్చేసి సాలెడ్ కుకుంబర్. లాంగ్ కుకుంబర్ అని అంటేనేమో మనము మామూలుగా ఎండాకాలంలో సమ్మర్లో తినేటివి. ఇవేమో సాలెడ్ కుకుంబర్ అవి. ఇది కూడా సాలెడ్ కుకుంబర్. ఇవేమో గంగవేల్ సీడ్స్ అండి. ఇవి గంగవేల అసలు దొరకడం చాలా రేరు మనకు, కానీ మనకు వీళ్ళ వెబ్సైట్లో ఉన్నాయి. ఇంకా వెంటనే ఆర్డర్ పెట్టేశాను నేను. ఇవి ఒక త్రీ తీసుకున్నాను. ఇంకొకటి బర్డ్ I peppers. ఇది బర్డ్ I peppers అంటే మీకు తేడా చెప్తాను నేను. ఇది మన చిల్లీస్ ఉంటాయి చూడండి, అవేమో ఇలా కిందికి డ్రాప్ అయి ఉంటాయి మన చిల్లీస్. ఇది బర్డ్ I pepper అనేసి అంటే ఇది పైకి పైకి ఇలా నిల్చొని ఉంటాయి. రెడ్ కలర్ ఉంటాయి, గ్రీన్ కలర్ ఉంటాయి. అలా ఇదైతే నేను దాంట్లో పిక్చర్లో రెడ్ కలర్ ఉండే, ఇది చూద్దాము ఏ కలర్ వస్తుందో. తర్వాత వచ్చేసి ఇది కూడా లాంగ్ కుకుంబరు. ఇది పాలక్. అయితే నేను పాలక్ వచ్చేసి 1 2 5 పెట్టానండి నేను. మళ్ళీ తర్వాత ఈ చిల్లీస్, జల్వా చిల్లీస్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటాయి, ఇంత పొడుగా మనకు మన గార్డెన్లో ఉంటుండే చూడండి, అంతే సైజు పొడుగ్గా గ్రీన్ కలర్. ఇవి ఒక 3 పెట్టాను. ఇంకా దీంట్లో ఏం పెట్టానో చూద్దాం. చాలా మంచిగా ఇలా చూడండి ఎంత బాగా ప్యాక్ చేసి ప్రతి ఒక్కదానికి లేబుల్లో ఎడ్ చేసిండ్రు. ఒకవేళ మనకు కొన్ని వేసుకొని కొన్ని ఉన్నా కానీ మళ్ళీ ఇదే ప్యాకింగ్లో మనము మంచిగా పెట్టుకునేటట్టు వాళ్ళు ఇది చేసిండ్రు. ఇంకా రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయండి. మనకు 10 రూపీస్ అట్లా ఉన్నాయి సీడ్స్కి. అట్లా మనం 10 రూపీస్లలో ఎన్నో మనము సాప్లింగ్స్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మెరీగోల్డ్ అండి. అంటే బంతి మొక్కలు. బంతి మొక్కలు మనం ఆల్రెడీ ఆరెంజ్ ఎల్లో సాప్లింగ్స్ పైన పెట్టుకున్నాము. కాకపోతే ఇవి ఏంది అంటే తుర్కా బంతి అంటారు. మళ్ళీ తర్వాత రెడ్ కలర్ ఉంటాయి చూడండి, అలాంటి బంతులు. ఇవి మంచి కలర్ఫుల్ ఉంటాయి అనేసి అని ఇవి ఒక 3, ఇవి 3 ప్యాకెట్స్ ఇవి ఆర్డర్ చేసాము. ఇంకా ఆనియన్స్ ఇప్పటిదాకా మనము మామూలుగా ఆనియన్ది పైనది తీసి లేకపోతే కుళ్ళిపోయింది చిన్న చిన్న ఏమన్నా మొలకెత్తినవి ఉంటే అవి పెట్టాను. ఎందుకు అంటే స్ప్రింగ్ ఆనియన్ కోసం అని పెట్టినాను, కానీ ఆనియన్స్ ఇప్పటిదాకా పండివ్వలేము. సో ఆనియన్స్ కూడా వేసుకుందాం, ట్రై చేద్దాము అనేసి అని ఈ ఆనియన్స్ 3 ప్యాకెట్స్ పెట్టినాము. తర్వాత ఇవి నేను ఇన్ని గణం పెట్టినందుకు వాళ్ళు అమర్నాథ్ ఇవి నాకు వాళ్ళు 3 ప్యాకెట్స్ పంపించారు. నేనైతే ఇవి పెట్టలేను, నేను ఆర్డర్ పెట్టలేను నేను, కానీ వాళ్ళు పంపించిండ్రు. ఇంకా నాకు దీని గురించి ఇన్ఫర్మేషన్ కూడా ఏమి ఇవ్వలేరు. సో ఇవ్వండి మనకు సీడ్స్ను. తర్వాత ఇవి ఇంకా అక్కడ వెనకాల వచ్చేసి ఇవి రెడ్ సాయిల్, బ్లాక్ సాయిల్ నేను తెచ్చుకున్నవి. ఇంకా కొన్ని ప్లాంట్స్ అవన్నీ తీసుకొని వచ్చినాను నేను, టబ్స్ కూడా తీసుకొని వచ్చినాను. ఇవన్నీ మనము ఈరోజే పెట్టేసుకొని విత్తనాలు వేసేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden. ఇంకా మనము ఫుల్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తోటి గ్రీన్ లీఫీ కూడా ఫుల్ మనము ఆకుకూరలు పెంచుకొని స్టే ఫిట్, స్టే హెల్తీగా ఉందాము. బాయ్.
ఇది 4 బ్యాగ్స్ది ఎర్రమట్టి, దాంట్లో ఇంకా 4 బ్యాగ్స్
కూర్చో.
నల్ల మట్టి ఇది చేస్తున్నాము, కలుపుతున్నాము.
కూర్చో.
ఈ టబ్స్లలో వేయడానికి. ఇది నీమ్ ప్యాకెట్, నీమ్ పౌడరు పూర. ఇది ఇట్లా వేసుకోవాలి. నువ్వు కలుపుతా ఉండు. అది టైరు టైరు. అలా మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది వచ్చేసి బోన్ మిల్. ఇది
इधर भी बस, इधर।
ఇవన్నీ మనం ముందే వేసుకుంటే మంచిగా. పూరా నక్కో నీచే भी डालना. బస్ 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 బస్.
बस बस थोड़ा।
ఇప్పుడు మొత్తం కలిపేసేయాలి. ఈ చెట్టు లేదండి మన దగ్గర, ఈ మల్లె చెట్టు. అన్ని మల్లెల చెట్లు ఉన్నాయి కానీ ఇంగో ఈ మల్లె చెట్టు ఉంది, ఈ మల్లె చెట్టు ఉంది, సన్నజాజులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. కానీ ఇవి విరజాజులు అంటారు కావచ్చు, ఇవి లేవు. అందుకనేసే ఇంగో ఇవి కొంచెం పెద్ద టబ్లా బుషిగా రావాలనేసి అని మూడు ఒకటే దగ్గర పెడుతున్నాను.
ఓకే.
ఓ సమ్మర్కి
లేదా
టెర్రస్ గార్డెన్ అంటే అందరూ ఈజీ అని అంటారు కదా, చూడండి
इधर है।
वो बाल्टी में भरेगा।
ఎంత కష్టం ఉంటుందో చెట్లు పెట్టడము అది ఇది.
ये तो
ఇదిగోండి ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి, ఎంత ఘోరంగా ఉంది ఇప్పుడు టెర్రస్ అంతా.
এখানে এখানে আরেকবার দিয়ে দাও এটা।
ఇదిగో
এটা লাল হবেই, লাল মাটি লাল হয়।
ఇది ఎలా అంటే ఇట్లా పాకురు పట్టి పోతుంది. ఇంకో వర్షాకాలం అయితే మరీను పాకురు పట్టి పోతుంది మాకు మొత్తం. ఇంకో ఇవి ఇట్లా ఇలా వేసుకునేసరికి మళ్ళీ అడ్జస్ట్ చేసుకునేసరికి ఈ టైం అయింది. అసలు చీకటి అయిపోయింది. దోమలు డాన్స్ చేపిస్తున్నాయి దోమలు. ఇదిగోండి ఇవన్నీ మళ్ళీ ఏ ఒక్క చెట్టు కూడా ఇక్కడ కింద ఉండకుండా ఇలా పెట్టించేసాను.
ఇది మన గార్డెన్లో కొత్త అడిషన్.
দাও, সাইড দাও।
ఇవి చూడండి సన్నజాజులు ఎలా విచ్చుకున్నాయో. ఈరోజు నేను తెంపలేనండి, ఇవి ఈ పనికే సరిపోతుంది. ఇంకా ఇదిగోండి, చెట్టు పైన విచ్చుకుంటే ఎలాగుంటుందో మీకు చూపిస్తున్నాను నేను. ఎంత బాగా విచ్చుకున్నాయి చూడండి.
রাখিয়ে দিয়ে দাও, সাইড দাও, আমাকে নামাই দাও।
స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇంకా పైననైతే ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత ఇవి తీసుకున్నాము. ఇదిగోండి. తర్వాత మర్మము. ఇవి చూడండి, మనము ప్రూనింగ్ చేసిన తర్వాత ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయో. ఇక్కడ ధనియాలు వేసుకుంటున్నాము.
ఒక్కళ్ళే ఒకటి.
చాలు చాలు. మెంతులు అది ఆ బాక్స్లో పెట్టేసి. ఇది మెంతి కూర. దోమలు కనిపిస్తున్నాయి. ఎన్ని దోమలు ఉన్నాయో. చాలు చాలు, సరిపోతాయా?
ఇదేముంది మేడం?
ఇది వచ్చేసి పాలకూర. పాలకూర.
ఇన్ని ఉన్నాయా?
ఆ. వర్షం కొద్దిసేపు పడ్డది, అట్లా నానిపోయింది.
బా, దోమలు.
ఇంకొక కవర్ ఉంటుంది చూడు.
ఉంటుంది.
గార్డెనింగ్ అంటే ఇంత డెడికేటెడ్గా చేయాలండి. చూడండి, మార్నింగ్ నుంచి ఇవన్నీ తేవడము, మళ్ళా అంతా పెట్టుకోవడము, కలపడాలు, ట్రాన్స్పోర్ట్ పైకి తేవడాలు, ఇంత కష్టం ఉంటుంది.
ఇంకా లేవా మేడం?
ఇది ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇది వచ్చేసి గంగవెల్.
ఎంత ఉంది మేడం?
దోమలు చాలా ఉన్నాయి. మనకు డ్రాగన్ ఫ్రూట్స్ కూడా చాలా వచ్చినాయి. ఇదిగోండి, ఇవి ఇంకా అటుపక్క చాలా ఉన్నాయి. రేపు హార్వెస్ట్ చేసుకుందాము. ఇప్పుడు చీకట్లో అసలు డిస్టర్బ్ చేయొద్దు వీటిని.
నాని.
సన్నగా ఉంటాయి అవి. అవి మళ్ళీ తర్వాత పెట్టుకుందాంలే, ఆ బాక్స్లో పెట్టేసి. ఇదిగోండి మన న్యూ అడిషన్. లోటస్లో ముందు చాలా ఉంటుండే మన దగ్గర, ఇప్పుడు లేవు. మళ్ళీ ఒకటి తీసుకొని వచ్చాను నేను, ఇక్కడ పెట్టా. ఇది బర్డ్ మిర్చి అండి. ఇదేమో జల్వా మిర్చి చిల్లీస్. ఇది కూడా ఇటు పక్కనే వేయవా, ఒక లైన్ లేదు.
లైన్ తీసి.
ఇవి మళ్ళా సాప్లింగ్స్ రాగానే వేరే దాంట్లో ఖాళీ ఉన్నాయి కదా, ఒక్కొక్కటి అందులో పెట్టేసుకుందాం. ఇంకొకటి కూడా ఈ లైన్లో వేసి. చూడండి నైట్ వ్యూ ఎంత బాగుంటుందో గార్డెన్లో. మునగ చెట్టు కింద పెట్టించాను నేను, తెంపుకోవడానికి ఈజీ ఉంటుందని. ఇది తోటకూర, తోటకూర కూడా ఒక పక్క కన్నయ్యి లైన్లో.
సరే.
ఎంత చిన్న చిన్న సీడ్స్ చూడండి. ఇక్కడ ఆనియన్ ఉంది, ఆనియన్ ఇటు పక్క ఏవా,
సరే.
ఇటు కొన్నాకెయ్యు, ఇటు ఇంకొకటి తోటకూర వేస్తాను నేను రేపు.
అటు. సరే.
కింద ఉంది ఒకటే.
సరే సరే.
ఉల్లిగడ్డ ఇట్లా పెడతావా ఒక్కొక్కటి? ఒక్కొక్క వేలు ఇట్లా పెట్టేసి మళ్ళీ వేసేసే విత్తనం.
ఇది ఉల్లిగడ్డ మేడం?
ఉల్లిగడ్డ.
ఒక్కొక్కటి పెట్టాలా?
రెండు రెండు ఇట్లా ఇట్లా రంధ్రం ఇంకా ఇలా చేసి అలా.
అదే.
రెండు రోళ్ళు పెట్టేసి ఇది ఒక్కటి ఇలా ఉంచుతున్నానండి. ఇందులో తోటకూర వేసేసుకున్నాం, పెరుగు తోటకూర ఇది. ఇందులోనేమో మనకందరికి ఎంతో ఇష్టమైన గోంగూర వేసుకుందాము. ఇందులో ఇది ఖాళీగా పెడుతున్నాను నేను, అది తెప్పియలేను నేను, ఎందుకంటే అది ఎక్కడైనా దొరుకుతుంది, ఏ నర్సరీలోనైనా. ఇంకొక దారి అలా. ఇందులో వేరే బంతినారు ఉంది, దీంట్లోనే తుర్క బంతి అంటారు చూడండి, రెడ్ కలర్ వస్తుంది.
ఇది వేయాలా మేడం?
అది విత్తనాలు వేస్తున్నాం ఇందులో. ఎక్కడ ఖాళీ ఉన్నాయో అక్కడ వేసేసి. అవి సాప్లింగ్స్ వస్తే వేరుగా పెట్టేసుకుందాం మనం. సో ఇదండి ఈరోజు వీడియో. చూడండి మల్లెపూలు బాగుందా ఇది. అయితే ఈ తీగలకు నైట్ వేళల్లో ఫ్లవరింగ్ వస్తుంది, మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి బీర తీగన, ఇది బీర తీగ. ఇంకో నైట్ వేళ ఫ్లవరింగ్ వచ్చి బీరకాయలు. అదిగోండి, అసలు డిస్టర్బ్ చేయొద్దు వీటిని. ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. మా టెర్రస్ అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎంత తెల్లగా ఉంది, కలకల కలలాడుతుంది. ఇది ఇలా మెయింటైన్ చేయాలంటే, ఇది తీగ అటు సైడ్ పోయింది చూడు, ఇటు సైడ్ పెట్టవా, మళ్ళీ మీరు వచ్చేసరికి అది ఎటో వెళ్ళిపోతుంది. సో ఇదండి, ఇట్లా అయిపోయింది. ఇదంతా చేసేసరికి ఇలా టయర్డ్ అయిపోయినాము. లాస్ట్కి 8 అవుతుంది. మేము ఎప్పుడో మార్నింగ్ స్టార్ట్ చేసినాము, ఇప్పుడు 8 అవుతుంది. ఇంకా వెళ్ళిపోతాం. బాయ్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe, comment Madhu's Mad Garden. Okay అండి, బాయ్. ఇదిగోండి రోజెస్ ఎంత బాగున్నాయి చూడండి అక్కడ.
ఇంకా మనకు చాలా చాలా ఫ్లవర్స్ వస్తాయి. ఒక్క 15 డేస్లో మొత్తం అన్ని బంతి పువ్వులు, రోజెస్, కాస్మస్ అన్నీ ఫుల్ ఉంటాయి మనకు, ఫుల్ నిండిపోతుంది. అప్పుడు ఎట్లుంటాను వీడియోలు, ఇప్పుడు ఎట్లుంటాను చూడ, కష్టపడితే ఇట్లుంటుంది మనకు. నిజమైన రైతు అంటే ఇలాగే ఉంటారు. ఓకే అండి, బాయ్. ఇంకా వెళ్తూ ఉంటే ఇవి మల్లెపూలు చూడండి, ఇంకా ఎలా విచ్చుకున్నాయి. అప్పుడు మొగ్గలు ఉండే, ఇప్పుడు విచ్చుకున్నాయి. తెంప అనుకున్నాను కానీ కొన్ని తెంపుకొని పోతా మల్లెపూలు.
আবার আইসা আইসা আবার अरे बाल्टी দাও।